Hi friends, welcome back to my channel. So face మీద ఉన్న మచ్చలు పోవడానికి, స్కిన్ బ్రైట్ అవ్వడానికి ఫేస్ మాస్క్ అండి. ఫేర్ అండ్ లవ్లీతో చాలా మంచి బెస్ట్ రిజల్ట్ వస్తాయండి. Only 10 rupees Fair and Lovely ఉంటే చాలు, మనకి చాలా స్కిన్ గ్లోయింగ్గా ఉండే మంచి ప్యాక్ అనమాట. మనకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు మనకు అర్జెంటుగా మనకి ఫేషియల్ చేసుకునే టైం కూడా ఉండదు కదా. సో ఫేషియల్ చేసుకున్న దానికన్నా మంచి గ్లో వస్తుందండి మనకి ఈ 10 రూపీస్ ఒక ఫేర్ అండ్ లవ్లీ మాస్క్తోనే. సో ఇది ఒక్క దాంతోనే అవ్వదు, మనం దాంట్లో నిమ్మకాయ కూడా యాడ్ చేయాలి కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మనం ఒకటి 10 రూపీస్ది ప్యాకెట్ సరిపోతుంది ఒక పర్సన్కి. సో దాంట్లో ఒక హాఫ్ లెమన్ కావాలి, హాఫ్ లెమన్ జ్యూస్ తీసుకోవాలి మనము. దాంట్లో మిక్స్ చేయాలండి. దాంట్లో వేసుకొని కొంచెం వేసుకొని మిక్స్ చేయాలి. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. అది కొంచెం మనకు లెమన్ వేసిన తర్వాత పగిలిపోయినట్టు అనిపిస్తుంది అండి, ఏం టెన్షన్ పడొద్దు. అది కొంచెం ఒక 2 మినిట్స్ బాగా కలుపుకున్నాం అనుకోండి, మళ్ళీ నీట్గా నార్మల్గా వచ్చేస్తుంది అనమాట. మొత్తం మిక్స్ అయిపోయి మంచి ఫేస్ ప్యాక్ తయారవుతుంది. సో మనకి క్లీనప్ చేయించుకునే టైం లేని వాళ్ళకి, ఫేషియల్ చేయించుకునే టైం లేని వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. మంచి గ్లో వస్తుంది స్కిన్ పైన. మనకు అర్జెంటుగా అంటే ఇది ఒక్కటే మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. 100% రిజల్ట్ వస్తుంది. తప్పకుండా మీరు ఈ ఫేస్ ప్యాక్ ఎలా వచ్చిందో చేసి చూసి నాకు కామెంట్ చేసి చెప్పండి అండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మొత్తం నీట్గా ఒక 2 మినిట్స్ మనం కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. టెన్షన్ ఏం అక్కర్లేదు. సో నేను దీనిపైన చేయి మీద వేసుకొని నేను మాస్క్ చూపిస్తున్నాను. దీంట్లో లెమన్ యాడ్ చేసాం కాబట్టి సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి ఏమన్నా హార్మ్ చేయొచ్చేమో. ఒక్కసారి ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఫేస్కి అప్లై చేసుకోండి. ఇలా నేను చేయి మీద చేసి ఎలా పెడుతున్నానో అలాగే మీరు కూడా చేయి మీద కానీ చెవు వెనకాల కానీ ఒకసారి అప్లై చేసి చూసి మీరు ప్యాక్ వేసుకోవచ్చు. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి ఏమి హామ్ అయితే చేయదు. చెప్తున్నాను, సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే చెప్పలేము. అందుకని ఒక్కసారి ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. ఈ ఫేస్ ప్యాక్ వచ్చేసి ఒక 10 మినిట్స్ మనం వెళ్ళే ముందు ఒక 10 మినిట్స్ ముందు అప్లై చేసుకొని 10 మినిట్స్ మనం వదిలేసేయాలండి. 10 మినిట్స్లోనే మనకి ఫేస్ ఎంత నీట్గా గ్లోయిగా మంచిగా అందంగా కనిపిస్తుంది అనమాట. తప్పకుండా చేసి చూడండి, ఎందుకంటే నేను ట్రై చేశాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను మీకు కూడా చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా వేసుకొని మంచిగా హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను. నెక్ దగ్గర కానీ అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే డార్క్నెస్ ఉంటే ఇది అప్లై చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, హ్యాండ్ అయితే ఎంత తెల్లగా అయిపోయిందో, ఎంత గ్లోయింగ్ అయిపోయిందో, స్కిన్ కూడా అలాగే ఉంటుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching.